నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ గురుకులాలకు సంబంధించినటువంటి అన్ని రకాల జాబ్స్కి సంబంధించినటువంటి అంటే అవరోహణ క్రమం పాటించలేదనేటువంటి మెయిన్ న్యూస్ అయితే వచ్చింది. సో దాని గురించి తెలుసుకునే ముందు తప్పకుండా వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన ఛానల్కి సంబంధించినటువంటి Sreenu English Club అనేటువంటి యాప్ వచ్చింది. దాంట్లో ఈ రెండు మూడు రోజుల్లో మెటీరియల్స్ అనేటువంటిది మన క్లాసులు చెప్పినటువంటి మెటీరియల్ అవన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని, అదేవిధంగా యాప్కి సంబంధించింది ప్లే స్టోర్లో నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే రకంగా దానికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే, ఇలా భర్తీ అలా ఖాళీ, రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడిన సమన్వయం. నిజంగానే అది అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ. ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎంపికవుతున్న చాలామంది అభ్యర్థులు ముందు చిన్న పోస్టులు భర్తీ చేయడంతో వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు, తర్వాత పెద్ద పోస్టులు వస్తే చిన్న పోస్టులకు వదిలేస్తున్న తీరు, దీనితో నోటిఫికేషన్లలో ప్రకటించిన పోస్టుల్లో భారీగా మిగులు. ఈ ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ, అందులో దాదాపు పదివేల వరకు దాంట్లో ఖాళీలుగా మిగిలిపోయినటువంటి వైనం. గురుకులాల్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో దాదాపు రెండు వేల పైనే ఖాళీ. కొన్ని సందర్భాలలో అభ్యర్థుల లభ్యత లేకపోవడంలోనూ భర్తీ కాని పోస్టులు. వాస్తవంగా ఇక్కడ గమనించినట్లయితే గురుకులలో జేఎల్ అనేటువంటిది ఫస్ట్ ఫిలప్ చేస్తే మనకు జేఎల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు జేఎల్కి వెళ్ళిపోతుండే, తర్వాత పీజీటీ చేసేది ఉండే, తర్వాత టీజీటీ చేసేది ఉండే, ఈ రకంగా చేసేది ఉండే. కానీ ఏం చేశారు, పీజీటీ ఒకసారి చేశారు, తర్వాత టీజీటీ చేశారు, తర్వాత జేఎల్ చేశారు. ఇట్లా చేయడం ద్వారా అక్కడ మిగిలిపోయినటువంటి ఖాళీలు చాలా ఉన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి అవరోహణ క్రమం పాటిస్తుందా అని అనుకున్నామా అంటే ఒక్కరికి నాలుగు జాబులు ఐదు జాబులు అనే పేపర్లో వస్తూనే ఉంది. కాబట్టి అలాంటి జాబులు మిగిలిపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉన్నది. మిగిలిపోయినాయి కూడా దాదాపు గురుకులలోనే ఎనిమిది వేల పోస్టుల్లోనే దాదాపు రెండు వేల పై చిలుకు పోస్టులు మిగిలిపోయాయి అంటే ఒకసారి గమనించండి. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా అయితే ఇప్పుడు డిఎస్సిలోనూ అదే వైనం, గురుకులలో వచ్చిన వాళ్ళు మళ్ళీ డిఎస్సిలో వచ్చారండి మనకు. అంటే డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళు ఇంతకుముందు పీజీటీలో కూడా జాబ్ కొట్టారు. ఇప్పుడు ఇంకా విషయం ఏంటంటే జేఎల్కి సంబంధించింది వస్తే మరికొంతమంది ఎక్కడ వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇదంతా కూడా నిజంగా చెప్పాలంటే ఎవరైతే బాగా చదివారో వన్ is త్రీలో ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పోయి వచ్చినటువంటి వాళ్ళకే లాస్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక్కసారి అయితే దీని గురించి ఆలోచించి ఉంటే బాగుండేది. ఇదంతా కూడా ప్రభుత్వం అనుకుంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి ఇప్పటి వరకు జరిగిన నియామకాలు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకారం అయితే మనకు పదకొండు వేల పైచిలుకు పోస్టులకు పదకొండు వేల ఐదు వందల ముప్పై ఆరు, అదేవిధంగా తెలంగాణ వైద్య విభాగంలో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు, తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామకాలు పదహారు వేల పైచిలుకు, గురుకుల విద్యా సంస్థలు ఎనిమిది వేలు, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ పదివేల పైచిలుకు, ఇంకా పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి ఉన్నాయి కొన్ని అయితే ఇతరులు నాలుగు వందల నలభై ఒకటి, మొత్తం యాభై మూడు వేల మూడు వందల పది పోస్టులు అయితే ఇప్పటి వరకు భర్తీ చేశారు. దాంట్లోనే ఇప్పుడు దాదాపుగా మనకు పదివేల వరకు టెన్ కే పదివేల వరకు పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి. అంటే అవరోహణ క్రమానికి రెండు మూడు జాబులు వస్తే కనీసం ఆ జాబుల్లో దాదాపుగా ఉండడానికి అంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకుంటే మిగిలిపోతూనే ఉంటాయి. ఇది ప్రభుత్వానికి లాభం అనుకోవచ్చు నోటిఫికేషన్ వేయడానికి, కానీ రియల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నష్టం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ ఇలా భర్తీ అలా ఖాళీ కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇచ్చారు. మనం ఇందాకనే చెప్పుకున్నాము గ్రూప్ ఫోర్త్ ఉద్యోగాల్లో కూడా చాలామంది ఇక్కడ కూడా మనకు మిగిలిపోయినటువంటి సందర్భాలు ఏర్పడుతుంది. అంటే వివిధ జాబులు వచ్చి అదేవిధంగా డాక్టర్ నిరుద్యోగి, పెరుగుతున్న ఎంబీబీఎస్లు, తగ్గుతున్న ఉపాధి అవకాశాలు, నెలకు ఇరవై మూడు వేలే నర్సుల కన్నా తక్కువ జీతము. గతంలో నోటిఫికేషన్ ఇస్తే స్పందన ఉండేది కాదు, ఇప్పుడు వేలల్లో ఆర్జీలు, ముప్పై పోస్టులకు మూడు వందల యాభై పైనే. తెలంగాణ వచ్చాక ముప్పై రెండు వేల మంది కొత్త వైద్యులు. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి దాంట్లో కొద్దిగా డాక్టర్లకైతే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకుముందు చేరకపోయేది, ఇప్పుడు ప్రతి డాక్టర్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు తప్పకుండా చేరాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి అంటే అక్కడ ప్రైవేట్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి గవర్నమెంట్లో ఒక హాఫ్ డే చేసుకొని ప్రైవేట్లో చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. యూపీఎస్సీ మాదిరిగా టీజీపీఎస్సీ కొత్తగా రిక్రూట్మెంట్ అయినటువంటి ఏ చైర్మన్ గారైనా సరే తప్పకుండా ఇదే విధంగా చెప్తారు. కానీ అక్కడ పోయిన తర్వాత సిచ్యువేషన్ మారిపోతూ ఉంటుంది. ఏది ఏమైనా తప్పకుండా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వెంకటేశం సార్ గారు తప్పకుండా యూపీఎస్సీ లాగానే తప్పకుండా టీజీపీఎస్సీని తప్పకుండా ఆ జాబ్స్ అనేటువంటిది రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది కరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తెలుగు మీడియం కనుమరుగు, బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఒక ఒకసారి ఒకటో తరగతిలో ముప్పై మూడు శాతం జీరో పాయింట్ త్రీ త్రీ శాతం తెలుగు మీడియం అడ్మిషన్లు, సర్కారు బడుల్లోనూ సిక్స్ పాయింట్ సెవెన్ శాతానికే పరిమితం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో దాదాపు ఇంగ్లీష్ మీడియానికే ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఎప్పటికప్పుడైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. అదే రకంగా మీకు free classes plus free material అనేటువంటిది మన యాప్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎనీహౌ మిత్రులారా, thanks for watching. All the best. Bye, see you.